Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టిపై కొట్టు సత్యన్నారాయణ ఫైర్. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పై మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యన్నారాయణ ఫైర్ అయ్యారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
బియ్యం అమ్మేశాడా, దొంగతనంగా దొంగతనం చేశాడా లేదా అని అడిగితే చెప్తాడుగా. నువ్వేంటి మాట్లాడుతున్నావు? నువ్వు అసలు దేవుడు అంటే నీకు భక్తి ఉందా? నువ్వు 2000 సంవత్సరంలో కౌన్సిలర్కి ఎలాగయ్యావో నీకు గుర్తుందా? 2013లో నువ్వు చైర్మన్గా ఎలాగయ్యావో నువ్వు గుర్తుందా? ఎవరిని తీసుకొచ్చి నా కాళ్ళ మీద పడ్డావో నీకు గుర్తుందా? నా టేబుల్ మీద వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి ఫోటో ఉంది. ఆ ఫోటో మీద నువ్వు చేసిన ప్రమాణం ఏంటో నీకు గుర్తుందా? చైర్మన్ అయిన తర్వాత, ఆవిడ కౌన్సిలర్ అయిన తర్వాత కౌన్సిల్లో ప్రతిపక్షంలో ఫ్లోర్ లీడర్గా ఉండడం కోసం నువ్వు ఎంతమందిని నా దగ్గర పంపించి బతిమాలి నువ్వు ఫ్లోర్ లీడర్ పదవి తీసుకున్నావు. అలాగే చైర్మన్గా నా జీప్ మీద తిరిగావు, నా జీప్ మీద తిరిగావు నువ్వు తాడేపల్లిగూడెంలో 35 వార్డులు. నిన్ను గెలిపించిన తర్వాత నువ్వు ఏ రకంగా నువ్వు చేసిన ప్రమాణాన్ని నిలబెట్టుకున్నావు, తోకజాడించావు. ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలకి ఏ రకంగా వాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్న పైడికొండ మాణిక్యాలరావు గారితో విభేదించి, ఆయన మంత్రిగా ఉన్నా కూడా విభేదించి, ఎవడో ఆ నల్లజర్ల నుంచి వచ్చిన ముళ్ళపూడి బాపరాజుని నువ్వు కుమ్మక్కైపోయి తాడేపల్లిగూడానికి మీరు ఎంత ద్రోహం చెయ్యాలనుకున్నారో జనం మర్చిపోయారనుకున్నావా? ఇవాళ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్న ఫ్రంట్ ఫేస్ అంతా కూడా షాపులు నిర్మాణం చేసి కోట్లు కొట్టేద్దాం అనుకున్నది జనం మర్చిపోయారనుకున్నావా? నువ్వేంటి మాట్లాడుతున్నావు? నేను 2 సంవత్సరాల నా పదవీ కాలంలో ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా, ఎండోమెంట్ మినిస్టర్గా ఏ ఒక్క అంతకుముందు చేసిన వాళ్ళు ఎవరూ చేయలేని విధంగా, అంటే నేను అంతకుముందు ఉన్న వాళ్ళని నేనేదో అగౌరవపరుచు మాట్లాడటం కాదు, ఎందుకంటే అంత విస్తృతంగా దగ్గర దగ్గర 1,50,000 మందికి దైవ దర్శనం తిరుపతిలో మరి దర్శనం చేయించాను. బ్రేక్ దర్శనలే కానీ, లేకపోతే సేవలే కానీ, ఇంకా రాష్ట్రంలో ఉన్న మిగిలిన దేవాలయంలో అయితే లెక్కే లేదు.
నువ్వు నీ బతుక్కి నేను టికెట్లు అమ్ముకున్నానంటావా? రే కళ్ళు పడపడపడి పేలిపోతాయి నువ్వు ఇటువంటి భగవంతుడి దగ్గర అబద్ధాలు ఆడేవంటే. చెత్త మాటలు మాట్లాడొద్దు. నేను చెప్తున్నా, నువ్వేదో అనుకున్నామో నాకు నోరు ఉంది, నాకు నోరు కొవ్వు బాగా నోటి కొవ్వు ఉంది, నేను ఎవరినైనా సరే ఏమైనా అనేస్తాను, ఎవడన్నా ఎవడో నన్ను అన్న తిరిగి అన్న అనుకుంటామేమో. ఇవాళ అనవలసి వస్తుంది నువ్వు నిన్న మొన్న మాట్లాడిన మాటలకి. లేకపోతే నా సంస్కారం అడ్డు వచ్చేది. కానీ నీలాంటి కుసంస్కారి, సంస్కారం లేనివాడి దగ్గర నేను సంస్కారవంతంగా ఉంటే అది ఏదో చేతకంతనం అయ్యే పరిస్థితి కనపడుద్ది. ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయకు. నువ్వు ఇవాళ నేను నీకేం చెప్పాను, నేను అంతకుముందు కూడా నువ్వు విదేశాల్లోకి వెళ్ళు, అక్కడ క్యాసినోలోకి వెళ్ళు, బ్రాకెట్కు నాకేం అభ్యంతరం లేదు. నువ్వు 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 నీ నీ డబ్బుతో నువ్వు వాడుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. నేను దాని గురించి ఎప్పుడూ తప్పుగా మాట్లాడలా. నేను మాట్లాడింది ఏంటంటే, నువ్వు ఇక్కడ పేకాట క్లబ్బుల సంస్కృతి తీసుకొచ్చి తాడేపల్లిగూడెంలో క్లబ్బులు ప్రోత్సహిస్తూ దాని మీద వచ్చిన వాటాలు నువ్వు లాగేసి వందలాది కుటుంబాలని నాశనం చేసేస్తున్నారు. తాడేపల్లిగూడెంలో ఈ క్లబ్బుల్లో సంస్కృతిని 2004 నుంచే నేను అరికట్టేసి ఇది లేకుండా సమూలంగా తీసేయడం జరిగింది. నువ్వు రావడంతో క్లబ్బులు మొదలు పెట్టించేసి లక్షల లక్షలు రోజు కలెక్షన్, ఏ రోజు కలెక్షన్ ఆ రోజు లెక్క పెట్టేసుకుంటున్నావు. కోడి పందాలు అన్నది సంవత్సరానికి 3 రోజులు వేసేదాన్ని వాళ్ళు 365 రోజులు కోడి పందాలు వేయించి వందల కుటుంబాల్ని నాశనం చేసేస్తున్నావు. నీకు నీ స్వార్థం కోసం, నీ కమిషన్లు దాంట్లో వచ్చే లక్షల కోసం. ఈ సంస్కృతిని మార్చు. నువ్వు ప్రజాప్రతినిధిగా ఉన్నావు, ఇంకో 4 సంవత్సరాలు అధికారంలో నువ్వు ఉంటావు. తర్వాత ప్రజలు ఎవరిని ఉంటే ఎవరు ఎన్నుకుంటే వాళ్ళు ఉంటారు. ఇప్పటికైనా నువ్వు పద్ధతి మార్చుకో. సంవత్సరం నుంచి నువ్వు చేసింది చాలా తప్పులు చేస్తున్నావు అని చెప్పడం జరిగింది. అన్ని ఇంకోటి కూడా చెప్పాను. ఇవాళ తాడేపల్లిగూడెంలో విచ్చలవిడిగా మద్యాన్ని అమ్మేస్తున్నారు, దాన్ని నువ్వే ప్రోత్సహిస్తున్నావు. ఆ షాపుల వాళ్ళందరూ 10 రూపాయలు 20 రూపాయలు అధికంగా అమ్మేసుకోవడానికి నువ్వు దోహదం చేస్తున్నావు. నేను ఎమ్మెల్యే గారి తాలూకా అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. మీ పార్టీకి కరపత్రం అయినట్టు ఈనాళ్ళు జిల్లా పేజీలో, ఫ్రంట్ పేజీలో మొన్నటి రోజున 20 రూపాయల నుంచి 35 రూపాయల వరకు అదనంగా అమ్మేసుకుంటున్నారు, మద్యం ఏర్లై పారుతుంది అని రాశారు. అంటే ఏంటి చంద్రబాబు నాయుడు ఉద్దేశం? స్వర్ణ ఆంధ్రప్రదేశ్.